కాపాడాలి, కాపాడాలి,
భారత రాజ్యాంగాన్ని మత స్వేచ్ఛను కాపాడాలి, మత స్వేచ్ఛను మత స్వేచ్ఛను దళిత క్రైస్తవుల ఐక్యత దళిత క్రైస్తవుల ఐక్యత, భారత రాజ్యాంగం
కాపాడాలి, కాపాడాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కాపాడాలి.
వర్ధిల్లాలని చెప్పినా పర్వాలేదు. భారత రాజ్యాంగం
వర్ధిల్లాలి.
మైనారిటీలపై దాడులు, మైనారిటీలపై దాడులు మైనారిటీలపై దాడులు మైనారిటీలపై దాడులు.
ఆపాలి, ఆపాలి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన రాజ్యాంగాన్ని కలిగి ఉన్నటువంటి భారతదేశాన్ని భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి సాంప్రదాయానికి ప్రేమకు మారుపేరు కలిగినటువంటి భారతదేశాన్ని క్రైస్తవ్యం మీదను రాజ్యాంగాన్ని కాలరాసి క్రైస్తవుల మనోభావాలను దెబ్బతీసి మందిరాలపైన, చర్చీలపైన, సేవకులపైన అనేక రకాల హింసలు, దాడులు కొనసాగిస్తూ క్రైస్తవ్యాన్ని స్వేచ్ఛగా స్వీకరించే అర్హతను కోల్పోతున్న సందర్భం, తరుణము ఇది. కాబట్టి భారత ప్రభుత్వం వారు క్రైస్తవ్యాన్ని ఉన్నతమైన దానిగా గౌరవించి మా రాజ్యాంగ హక్కులను కల్పించాలని, మందిరాలపై ఎటువంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా మీ సహకారాన్ని మాకు అందించాలని, రాజ్యాంగాన్ని గౌరవించి మాకు స్వేచ్ఛను కల్పించాలని మేము విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాము. జేఏసీ చాగల్లు మండల జేఏసీ తరఫున మేము విన్నవించుకుంటూ ఉన్నాము. ఎంతమంది సేవకులు, సంఘ బిడ్డలు నడి వీధులలో మాకు జరుగుతున్నటువంటి అన్యాయాల్ని వెలుగెత్తి గొంతెత్తి విన్నవించుకుంటూ ఉన్నాము చాగల్లు మండల జేఏసీ ద్వారా. దయచేసి ఉన్నత అధికారులు, ప్రభుత్వాలు మా ఆవేదనను గుర్తించి అర్థం చేసుకుని మాకు న్యాయం చేకూర్చాలని కోరుకుంటూ ఉన్నాము. ఇటీవల జరిగినటువంటి ప్రముఖ దైవజనులు, సాంఘిక సేవకులు praveen pagadala గారు అనుమాన మృతికి మేము ఎంతగానో చింతిస్తూ మా నిరసన సంఘీభావాన్ని తెలియజేసుకుంటూ ఉన్నాము. వారి కుటుంబానికి ఆదరణ కలగాలని, వారి బిడ్డలు దైవ సన్నిధిలో వర్ధిల్లడానికి ఎటువంటి ఆటంకాలు కలగకూడదని, ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని మేము జేఏసీ ద్వారా చాగల్లు మండలం తూర్పుగోదావరి జిల్లా పాస్టర్స్ నాయకుల ద్వారాను, చాగల్లు గ్రామ సంఘాల ద్వారాను, క్రైస్తవ నాయకుల ద్వారాను, పుర ప్రముఖుల ద్వారాను మా మనవి విజ్ఞప్తులను అందిస్తూ ఉన్నాము. దయచేసి అధికారులు, ప్రభుత్వాలు, నాయకులు గమనించి మాకు తగినటువంటి చేయూతనివ్వాలని కోరుకుంటూ ఉన్నాము. క్రైస్తవ ఐక్యత, క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.